నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. congress పార్టీలో ఎన్నో చిత్రాలైనా జరగడానికి అవకాశం ఉంది, ఆస్కారం కూడా ఉంది. సో ఇక ఏపీలో కూడా పార్టీకి డిపాజిట్లు కూడా దక్కే అవకాశం కూడా లేదని తెలిసినా ఇప్పుడు ఎక్కడ కూడా పెద్ద ఎత్తున నాయకులందరూ కూడా congress వైపు ఎగబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున దరఖాస్తులు కూడా చేసుకున్నారు అసెంబ్లీ, పార్లమెంట్లకు. అదే తరహాలో ఇంకొక విచిత్రం తెలంగాణలో కూడా చోటు చేసుకుంటుంది. ఇక్కడ ఆ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎంపీ ఎన్నికల్లో కూడా గత ఎన్నికల కంటే మెరుగైనటువంటి ఫలితాలు సాధించగలమనే విశ్వాసంతో ఇవాళ congress పార్టీ నాయకులు ఉన్నారు. అయితే ఆ విశ్వాసంతో అది కొంత అతి విశ్వాసంగా చాలామంది పార్టీ నాయకుల్లో కనిపిస్తున్నట్టుగా ఖచ్చితంగా తెలుస్తోంది. అయితే ఎమ్మెల్యే టికెట్లకు అప్లికేషన్లు వేయడానికి కూడా ఒక ధర నిర్ణయించారు. ఇప్పుడు ఎంపీ టికెట్లకు కూడా ద దరఖాస్తు చేసుకునే వంతు కూడా వచ్చింది. అయితే ఆ అవకాశం ఇచ్చారు, ఆ పర్వం కూడా పూర్తి అయిపోయింది కూడా. సో పెద్ద ఎత్తున అప్లికేషన్లు కూడా వచ్చాయి. అయితే అధికారంలో ఉన్న పార్టీ కనుక సహజంగానే చాలామంది నాయకులు టికెట్ల కోసం దరఖాస్తు చేసుకుంటారు, చేసుకోవాలి కూడా. అయితే congress పార్టీలో కొంత శాస్త్రోక్తమైనటువంటి దరఖాస్తుల వడపోత కూడా జరిగిపోతుంది. మొత్తం పదిహేడు స్థానాలకు గాను మూడు వందల ఆరు ఆరు దరఖాస్తులు వచ్చినట్టు కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ తెర మీదకి వస్తుంది. ఎందుకంటే అభ్యర్థుల ఎంపికకు దరఖాస్తులే ప్రామాణికం కాదని, గెలిచే సత్తా ఉన్నవారు లేకుంటే దరఖాస్తు చేయకపోయినా కొంత ఎంపిక చేయాలని కూడా స్క్రీనింగ్ కమిటీకి అధిష్టానం నిర్దేశించినట్టుగా పీసీసీ నేత తాజాగా మనతో చెప్తూ వచ్చినటువంటి సందర్భం. ఇక్కడే పెద్ద ఎత్తున అంటే ఉంది అసలు మతలబని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే దరఖాస్తు చేయడం ద్వారా తమ ప్రయత్నం బయటపడకుండా చూసుకుంటూ దొడ్డిదారిలో ఢిల్లీ పెద్దలను మెప్పించి టికెట్ తెచ్చుకోగలమనే నమ్మకం పెద్ద ఎత్తున పలువురు నాయకుల్లో కనిపిస్తున్నటువంటి మాట. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చివరి నిమిషంలో పక్క పార్టీ నుంచి వచ్చి గద్దలాగా టికెట్లు ఎత్తుకుపోయి దొడ్డిదారిలో టికెట్లు తెచ్చుకున్నారు congress పార్టీలో. ఇలా దరఖాస్తు చేయని ఆశావాహుల్లోనే కీలకమైనటువంటి నేతలు కూడా ఉండటం కొంత కొసమెరుపుగానే చెప్పుకోవాలి. ఎందుకంటే నల్గొండ, భువనగిరి ఎంపీ నియోజకవర్గాలకు దరఖాస్తు చేయకుండానే టికెట్ ఇప్పించుకోవడానికి ఆ రూపంలో తమ వారసులను బరిలో దింపడానికి కూడా ఇద్దరు కీలకమైనటువంటి నేతలు ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా మనకు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సో ఇక మరో సీనియర్ నాయకుడు జానారెడ్డి కొడుకు ఎటు దరఖాస్తు చేయనే చేశారు. సో ఇక ఖమ్మం ఎంపీ స్థానానికి మల్లు భట్టి విక్రమార్క భార్య దరఖాస్తు చేసుకున్నప్పటికీ ఆ సీటు మీద ఉన్నటువంటి ఆశలున్న అక్కడ తమ వారసులను దింపాలనుకుంటున్నటువంటి ఇతర నాయకులు దరఖాస్తు లేకుండానే తమ ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేసుకుంటున్నట్టుగా కూడా మన congress పార్టీ నుంచి సమాచారం అందుతుంది. సో ఈ రకంగా దరఖాస్తు చేయడం అనేది కేవలం ఒక ప్రసారంగానే మారుతోంది congress పార్టీలో అని చెప్పుకోవాలి. అందుకే దానిని congress పార్టీ సంస్కృతి అని కూడా ఖచ్చితంగా అంటారని కూడా పలువురు ఎద్దేవా కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఒక ప్రాసెస్ ప్రకారం జరుగుతుంది, సిస్టమ్ ప్రకారం జరుగుతుంది. మేము అప్లికేషన్లు తీసుకుంటాం, అత్యంత ప్రజాస్వామికమైనటువంటి పార్టీ congress పార్టీ, మేము అప్లికేషన్లు తీసుకుంటాం, దాంట్లో వడపోస్తాం. ఇదంతా కూడా కేవలం వట్టి మాటలుగానే చూడాలి. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికలప్పుడు చివరి నిమిషంలో ఇక టికెట్కు దరఖాస్తు చేసుకున్నాం, మాకే వచ్చేస్తుంది, సర్వేల్లో కూడా మా పేరు వచ్చింది, మూడు పేర్లు పెట్టి సర్వేలు చేయించారు, సర్వేల్లో మాకు పెద్ద ఎత్తున నేనే నెంబర్ వన్ అని చెప్పుకున్నటువంటి నేతలకు చివరి నిమిషంలో కన్నీళ్ళే మిగిలాయి. సో అట్లాంటి సందర్భాలు ఇవాళ ఎంపీ ఎన్నికల్లో కూడా వస్తున్నాయి. సో మరో congress పార్టీని కాపీ కొట్టి బీజేపీ పార్టీ కూడా అప్లికేషన్లు తీసుకున్నటువంటి సందర్భం. ఓవైపు అసెంబ్లీకి అది జరిగింది, ఇప్పుడు ఎంపీలకు కూడా పార్లమెంట్ ఎన్నికలకు కూడా అదే జరుగుతుంది బీజేపీ పార్టీలో. అంటే జాతీయ పార్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా చెప్పాలి. అందుకే congress పార్టీతో ఏదైనా సాధ్యమని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. అందుకే అట్లుంటది మనతోని అని ఒక సినిమా డైలాగ్ ఉంది కదా, అట్లుంటది congress పార్టీ తోటి అని చెప్పుకునే సందర్భం కూడా ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఒక నమ్మకం, పార్టీ అంటే నమ్మకం, అహర్నిశలు కష్టపడి ఉంటారు, జెండాలు మోసుంటారు, మీటింగులకు లక్షలాది రూపాయలు తగలేసి ఉంటారు. ఎందుకంటే పార్టీలో పదవులు వస్తాయి, పార్టీలో మమ్మల్ని గుర్తిస్తారు, ఏదో ఒక అవకాశం రాకపోదా అని ఒక కార్యకర్తల స్థాయి నుంచి, ఒక యూత్ యూత్ నాయకుల నుంచి, విద్యార్థి దశ నుంచి, లేదంటే కనుక చిన్న స్థాయి గ్రామ స్థాయి కార్యకర్తలు జెడ్పీటీసీ ఎంపీటీసీల దగ్గర నుంచి జెండాలు మోసి పార్టీలో గుర్తింపు కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి వాళ్ళు చివరి నిమిషంలో గాలికి కొట్టుకుపోవటం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. ఆఖరి నిమిషంలో గద్దల్లాగా దొడ్డిదారిలో అధిష్టానానికి మెప్పించి ప్రసన్నం చేసుకుని టికెట్లు ఎత్తుకోబోయే వాళ్ళే సంఖ్య ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. ఇక బీసీ మంత్రము, సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు ఎక్కువ కేటాయిస్తాడు, ఇవన్నీ ఒట్టి మాటలుగానే చూడాలి. కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయాలు, ఓవైపు congress, మరోవైపు బీజేపీ, బీఆర్ఎస్, అన్ని రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్ళే యమునా తీరేలాగా ఎవరి మార్క్ రాజకీయాలు వాళ్ళు ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల్లో చేస్తారు. అందులో తెలంగాణ కూడా ఒక భాగంగానే చూడాలి. మొత్తం మీద ఆ పార్టీల్లో రాజకీయంగా పదవులు, టికెట్లు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఈ అప్లికేషన్లో వేసుకోవటం ఇదంతా ఒక ఫార్మాలిటీగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ దీ ఇదే బేసిక్గా ఒక అంటే ఇది చేసుకుంటేనే టికెట్ ఇస్తామనేది మాత్రం లేదు. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల నిదర్శనం. చాలామంది నాయకులు అంటే తుంగతుర్తి దగ్గర నుంచి, తుంగతుర్తి అయితే ఆఖరి నిమిషం దాకా మందుల సామ్యులకి నామినేషన్ ఒక్క రోజు అదే రోజే పోయి చివరి రోజు పోయి నామినేషన్ చేసినటువంటి పరిస్థితి. అట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఎంపీ, ఇప్పుడు మాజీ ఎంపీ వివేక్, ఇప్పుడు మొన్న గెలిచినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేక్ కూడా ఎక్కడ నాకు తెలిసేది అప్లికేషన్ ఇవ్వాలి. చివరి నిమిషంలో నోటిఫికేషన్ వచ్చినాక నామినేషన్లకు ముందు పార్టీ మారాడు, టికెట్ తెచ్చుకున్నాడు, కండువా వేసుకున్నాడు, ఎమ్మెల్యే అయిపోయాడు, అయిపోయింది, సీన్ క్లోజ్. సో ఇట్లా చాలా ఉన్నాయి. అయితే ఈ అప్లికేషన్లు అనేది మాత్రం congress పార్టీలో ఆ పార్టీకి ఏదైనా సాధ్యమని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more please watch hashtag.